హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Foods. ఈరోజు లెమన్ పికిల్ కోసం నిమ్మకాయలు కోసుకోవటానికైతే చెట్టు దగ్గరికి వచ్చాను. నిమ్మకాయలు అయితే ఇలా చూసుకొని తెంపుకుంటున్నానండి నేను. పచ్చడికి మనకు కొంచెం జ్యూసీగా కావాలి, ఎండాకాలం కదండి. సైజ్ అయితే ఎక్కువ రావట్లేదు కానీ లెమన్ అయితే కలర్ చేంజ్ అయినాయి. అవి చూసుకొని మరీ పిందెలు పెట్టుకున్నామంటే మనకి వగరుగు వచ్చేసి పచ్చడి బాగోదు. ఇలాగ చూసుకొని కోసుకోవాలండి. మొత్తం అయితే ఇలా బుట్టకు కోసుకొని వచ్చాను. మొత్తం ఇప్పుడు వీటిని అయితే వాటర్ కింద వాష్ చేయాలండి. ఏదైనా డస్ట్, ఫైన్ డస్ట్ ఉంటుంది, ఎక్కువ మట్టి లేదు కానీ, ఎందుకంటే నేను కింద పడినివ్వలేదు కాబట్టి. ఇలాగ మొత్తం క్లీన్ చేసుకొని ప్లేట్లో అయితే పోసేసుకుంటున్నాను. దగ్గర దగ్గర ఒక 50 నిమ్మకాయలు, 50 ఉన్నాయండి. 50 నిమ్మకాయల్ని తీసుకొచ్చుకొని ఈ విధంగా శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకొని బాగా తడి లేకుండా చూసుకోవాలండి. మొత్తం అయితే ఇలాగ ఒక్కొక్క నిమ్మకాయని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు ఒక్కొక్క పీస్ వేసుకుంటే పెరుగన్నంలో ఇది పోపు కూడా పెట్టుకుంటారండి, అన్నంలో కూడా కలుపుకోవచ్చు. ఇలాగా 4 4 పీసులు చూసారు కదా, జ్యూస్ ఎలా వస్తుందో కట్ చేస్తుంటే ఇట్లాగా మొత్తం కట్ చేసేసుకున్నానండి. ఇందులోకి నాకు 50 నిమ్మకాయలకి నేను చిన్న సైజేనండి, నిమ్మకాయలు పెద్దవి కాదు. అందులోకి మనకి మామూలుగా గిద్ద గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో 2 గిద్దలు వేస్తారు. నాది ఇది గిద్ద మీద పెద్దది, అందుకని నేను 1.5 వేస్తున్నానండి. ఇలాగ నిమ్మకాయకి 50 కాయలకి 2 గిద్దలు ఉప్పు, కొంచెం పసుపు, అంటే 2 స్పూన్లు లెక్కన పసుపు వేసేసుకొని మొత్తం ఇలాగ అనుకొని ఒక క్లాత్ వేసుకోవాలండి. వైట్ క్లాత్ ఏదైనా కూడా, లేదైనా కలర్ క్లాత్ అయినా పెట్టుకొని ఫస్ట్ ఇలాగా స్టీల్ ప్లేట్ పెట్టకూడదండి, ప్లాస్టిక్దే పెట్టుకోవాలి. తర్వాత ఇలాగా క్లాత్ వేసి గట్టిగా గుడ్డ కట్టి 3 డేస్ తర్వాత మనకి వాటర్ అది వస్తుందండి. మనకు కొంచెం చూసుకొని ఊరాక కారం వేసుకొని కలుపుకొని తాలింపు పెట్టుకోవటమే అండి, అంతే. ఇలా జాడీలో పెట్టేసుకోవటమే అండి. Thank you for watching, thank you for valuable time. Please like, share, subscribe Tulasi food channel.